Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఒక Healthy Drink hair fall కంట్రోల్కి అలాగే హెల్దీ హెయిర్ కోసం, బ్లాక్ హెయిర్ కోసం ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం మనం ఇట్లాగా బీట్రూట్ తీసుకోవాలి ఒక 2, అలాగే ఉసిరికాయలు ఒక 2 నుంచి 3 తీసుకోండి. లెమన్ తీసుకోవాలి, అలాగే కరివేపాకు ఫ్రెష్ది ఒక 1 కప్ తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం మిక్సీ జార్లో వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ముందైతే మనం ఇవన్నీ నీట్గా కడుక్కొని పీసెస్లా కట్ చేసుకుంటే మనకి మిక్సీ వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. మిక్సీ జార్ తీసుకొని ఒకటొకటి అన్నీ వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మనం బ్లెండ్ చేసుకుందాం. కొద్దిగా వేసుకుంటే మనకి చిక్కని జ్యూస్ వస్తుంది, ఫ్రెష్గా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. కాబట్టి కొంచెం వాటర్ వేసుకోండి. ఈ డ్రింక్ చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీరు రెగ్యులర్గా వాడితే, మీరు వీక్లీ ట్వైస్ తాగితే మంచిది. లేదు మీకు కుదరలేదంటే వీక్లీ వన్స్ అన్నా సరే తీసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇందులో వేసినవన్నీ కూడా హెయిర్ ఫాల్ కంట్రోల్కి, అలాగే మంచి బ్లాక్ హెయిర్ కూడా వస్తుంది, వైట్ హెయిర్ రావడం తగ్గుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకోండి, వేసి బ్లెండ్ చేసుకోండి. తర్వాత మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఇది బ్లెండ్ చేసిన తర్వాత మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఇది మీరు కొంచెం వాటర్ కావాలంటే యాడ్ చేసుకోండి. ఫిల్టర్ చేసినప్పుడు కష్టంగా ఉంటే కనుక కొద్దిగా యాడ్ చేసుకొని చక్కగా ఫిల్టర్ చేసుకోండి. చిక్కని జ్యూస్ అయితే మనకి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. వాటర్ ఎక్కువ వేసేసి పలచగా చేసుకోకండి. ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కాబట్టి చక్కగా మంచి ఫ్రెష్ ఆమ్లా దొరుకుతుంది. మనం రెగ్యులర్గా వాడితే మనకి Hair Fall Control అయిపోతుంది. ఇప్పుడు చిన్న ఏజ్లోనే వైట్ హెయిర్ వచ్చేస్తుంది కాబట్టి వాళ్ళకు కూడా ఈ జ్యూస్ ఇవ్వండి. మరి ఎక్కువ చిన్నపిల్లలు అయితే కనుక కొంచెం డైల్యూట్ చేసి ఇవ్వండి. రెగ్యులర్గా ఇవ్వండి, మంచిది హెల్త్కి కూడా. ఇది బీట్రూట్ కూడా ఏ ఏజ్ వాళ్ళన్నా సరే తాగితే మంచిది. ముఖ్యంగా హెయిర్ ఫాల్ కంట్రోల్కి, హెయిర్ స్ట్రెంథనింగ్కి, గ్రే హెయిర్ రాకుండా ఉండడానికి ఇది బాగా పనిచేస్తుంది.
ఇది ఇట్లా గ్లాస్‌లో మనం ఇగోండి ఒక 1 గ్లాస్ జ్యూస్ తీసుకున్నాం కదా! ఇందులో ఒక లెమన్ హాఫ్ చెక్క వేసేసుకోండి పూర్తిగా. వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. లెమన్ జ్యూస్ వేసిన తర్వాత టేస్ట్ ఇంకా బావుంటుంది. మీరు 2 సార్లు కోసం కలిపేసి ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని తాగొచ్చు. మరీ ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్‌లో పెట్టి తాగొద్దండి, ఫ్రెష్‌నెస్ పోతుంది. కాబట్టి ఇంకొకసారి 2 గ్లాసులు తయారు చేసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని ఆల్టర్నేట్ డేస్ అన్నా అట్లా తాగండి, పర్వాలేదు. ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే గనక లెమన్ జ్యూస్ తాగే ముందు కలిపి తాగండి, అప్పుడు బావుంటుంది. వెరీ ఎఫెక్టివ్ జ్యూస్ రెడీ అయిపోయింది. Thank you for watching. Please do like, share and subscribe my channel.